జయ శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. గృహంలో నైరుతి భాగంలో షట్టర్స్ ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అంటే, ప్రతి గృహంలో కూడాను 225 డిగ్రీల వద్ద ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ని మనం నైరుతి అంటాం. 225 డిగ్రీస్ని నైరుతి భాగం అంటాం. ఈ 225 డిగ్రీస్ దగ్గర షట్టర్ అనేది ఓపెన్ చేయకూడదు. ముఖ్యంగా 4 రోడ్లు కూడలు కానీ, నైరుతి బిట్లు అంటే, నైరుతి బిట్ అంటే దక్షిణం పడమర రోడ్డు ఉండే భాగాల వాళ్ళు ఇట్లాంటి ప్రక్రియలు చేస్తూ ఉంటారు, కానీ పాపం ఫలితాలు ఉండవు. ఏమనంటే కట్టాం కానీ ఇల్లు షట్టర్ ఎవరు రెంట్ తీసుకోవాలి, 3 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంది సార్ ఆ షట్టర్ అంటాడు. ఆ షట్టర్ని లోపలికి తీసుకొని రూమ్గా తీసుకుంటే అదో బెడ్రూమ్ అయ్యేది, 3000 అద్దె, 1000 రూపాయలన్న అద్దె పెరిగేది. షట్టర్ అని చెప్పేసి రోడ్డు కదా అని చెప్పి ఎవరో కిరాణా షాప్కి 5,000 6,000 అద్దెకు పోతుందంట, కానీ ఎవడు ఉండడు. ఇన్ కేసు అక్కడ ఉన్న వాడు 3 నెలలకు ఒకసారి ఖాళీ చేస్తుంటాడు. మనం వాటి మెయింటెనెన్స్ చూడటానికే సరిపోతుంది టైం. కనుక నైరుతి భాగంలో షట్టర్ మంచిది కాదు. అది ఉంటే వీలైనంతగా దాన్ని ఇమీడియట్గా గోడ కట్టేసేయండి. దాన్ని ఇమీడియట్ మనం బెడ్రూమ్లోకి తీసుకుందాం. దక్షిణ నైరుతి కావచ్చు, పడమర నైరుతి కావచ్చు. నైరుతి షట్టర్స్ యజమానికి ఆపద, యజమాని అభివృద్ధికి ఆపద, యజమాని ఉన్నత స్థానానికి ఆపద, యజమాని పరువు ప్రతిష్టలు బయట వాతావరణం, బయట ప్రపంచంలో వాళ్ళతో ఉండే రిలేషన్షిప్ని తెగ్గొట్టేస్తుంది. మన అనుకుండే బంధువులు కావచ్చు, మన అనుకుండే స్నేహితులందరూ కూడా మనకు విరోధులు అవుతారు నైరుతి షట్టర్లు ఉండటం వలన. సో ఎప్పుడు కూడా యజమాని ఉన్నత స్థితిని అది కాపాడుతూ ఉంటుంది. అది ఎప్పుడైతే మనం ఎలివేట్ చేసి బయటకి ఓపెన్ చేసామో మన విషయాలన్నీ తెలిసిపోతాయి. ఏదో అంటారు కదా, గుప్పెడు ఉన్నంత మటుకే ప్రతి మనిషికి బలం. గుప్పెడు తెరిచి చూపిస్తే ఏముండదు అక్కడ. గుప్పెడు తెరిస్తే అంత శూన్యమే అక్కడ. గుప్పెడు ఉంది అంటే లోపల ఏదో విషయం ఉంది, విషయం ఉంది అనుకుంటారు, కానీ తెరుస్తుంటే ఒక్కొక్కటి తెరుస్తూ ఉంటే ప్రాబ్లమ్స్ తెలుస్తూ ఉంటుంది. కనుక నైరుతి షట్టర్స్ని అసలు ఉండకూడదు, గుప్పెట్లోనే ఉంచాలి. అది అట్లా క్లోజ్గా ఉన్నంత మటుకు యజమాని ఎప్పుడు కూడాను బలంగానే ముందుకెళ్తాడు. అటువంటి ప్రయత్నం అనేది చేయటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.